Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే ఈరోజు నేను ఏం చేస్తున్నా తెలుసా? జామ తోటలోకి వచ్చే జాంకాయలు కొనికి. వావ్, ఏం తినేసింది అంటారు దీన్ని? ఏదో తినేసింది రండి, మనకెందుకు కానీ. చూడండి ఫ్రెండ్స్, జాంకాయలు ఎంతలా ఉన్నాయి. పాము అనేది అంత తినదులే, చిలకనో ఏదో ఒకటి.
చిలక తినిందని తినేవు, చిలక తినింది తినేవు అంటున్నా.
నేనెందుకు తింటాను, నాకేం అవసరం తిన్నీకి. సో నేను సుబ్బు ఇద్దరం కలిసి అయితే జాంకాయలు వస్తున్నాం అనమాట జామ తోటలో.
లావుట్ పోయాను రెండు.
కోసేపు వచ్చావు కదా, పోదా ముందుకి. హౌ సుబ్బు, నువ్వు చిక్రీ చిక్రీ పాటకు డ్యాన్స్ చేయొచ్చు కదా.
చిక్కిరి చిక్కిరిగా జిగిరి జిగిరి.
చిక్కిరి.
చిక్కిరి కాదే.
జిగిరి కాదే, జిగిరి మొఖందానా, చిక్కిరి.
ఏం ముఖానికి డ్యాన్స్ వచ్చి ఇంకేంలే.
ఇంకేమొస్తాయి నీ ముఖానికి? పాలపిట్ట ఏమరుతుంది? కిచ్ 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 అని అరుస్తుంది.
ఏమో పిట్ట.
మీ నాయన పిట్ట కాదు. ఏదో ఒకటి ఫ్రెండ్స్, బతకాలి కాబట్టి కష్టపడి చేసుకునేమా. ఇప్పుడు మనం ఈ బాక్స్ అమ్మినామంటే మనకు 500 పెట్టుబడి పెట్టినామంటే 450, 400 వస్తుంది ఫ్రెండ్స్. అది బాక్స్ అంతా అమ్ముతాయి.
అట్లా ఎందుకు చెప్తున్నావే నువ్వు?
ఏం చెప్పకూడదా?
చెప్పకూడదు అట్లా. పెడతారు.
అది 2 రోజులకు కూడా అమ్ముడు పోదే. వాళ్ళు జిట్టు పెట్టినకి ఏముంది, మనం అట్ట తీసుకొని పోసిన గంటకే అమ్ముడు పోతుంది.
ఆ పక్క కోసినావా నువ్వు?
ఆ పక్క లాస్ట్ షర్ట్ ఉంది.
మరి ఈ పక్కకు వచ్చినావు అప్పుడే.
ఇద్దో ఇదేదో బాగా లావుగా అనిపించింటే వచ్చేసా. పైన సగం సేపు దా పట్టుకో.
అయ్యి ఇక్కడ
అవు అటు పక్క అటు అటు పెట్టి అటు పోతారా, నువ్వు అటు పోదు. ఆ కాయ పట్టుకో, ఆ కాయ పట్టుకో.
యాకాయ.
అద్దా నేను చూడు గుడ్డే అది. కళ్ళు కనపడవు ఫ్రెండ్స్ సుబ్బుకి, ఏం చేద్దాం పాపం గుడ్డిది అయిపోయింది. ఇదంట కుక్కలు ఇంకిపోయింది.
నా సొంత గుంత పడిందే.
పటో నేను అయిపోయచ్చా. సో మీ సుబ్బుని అటు పంపించాను, నేను ఇటు వస్తాను అనమాట. వస్తానా? లోడిందో గీడిందో ఎలాగోలా అయితే తీసేసింది కదా. ఎట్టా ఒక చేతి చెల్లు, ఒక చేతి కాయలు. పిల్లల్ని అందరి బడికి పంపించాం ఫ్రెండ్స్. అస్సమ్మ వాళ్ళ పిన్ని దగ్గర పెట్టినాం. అంటే ఈ తోట కాపలు ఉండేది వాళ్ళ పిన్ని అనమాట. అదే సుబ్బు వాళ్ళ పెద్దమ్మ కూతురు. సో ఆమె కాడ పెట్టేసి వచ్చేసి మా మా పనులు చేసుకుంటున్నాం. ఇంకొక కాయ ఉందండి. చాలా కాయలు మాగి కింద పడిపోయినాయి. ఇంకా ఒక 10 రోజులు ముందర అయిపోయినా మంచిగా నేటి కాయలు.
అంతేలేండి, ఉండేటోళ్ళు ఏదైనా వేస్ట్ చేసుకుంటారు, మనం ఏది వేస్ట్ చేయలేం. సగం బాక్స్ కూర్చున్నాం ఇప్పటికి మేము. ఏ రాయే దొంగదానా,
దొంగదానా? ఏం నీకు అడిగొచ్చాను చేలోకి.
ఏమైనా అడిగొచ్చినావు?
చేనుగలలోనే
ఫ్రెండ్స్, ఈ బురదలో ఇరకపోతాయేమని కొన్ని సుబ్బుకిచ్చిన, కొన్ని నేను భుజం మీద పెట్టుకునే బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఈ దావంపటి ఎట్టవాలి మనం,
దావమ్మటి పోవాలా?
బురదలు దావంపటే
బురద దాటుకొని పోవాలా? నువ్వు బాతుంటాను నమ్మటరా.
నీకే కళ్ళు కనపడవే.
కనపచ్చిన కాడికి రావయ్యా. కనపడలేదు.
ఇంతకీ ఈ చక్క ఇడిచిపెట్టి ఆ సుట్ట కింద కూతున్నావు, చెప్పలే నేను కళ్ళు కనపడింది. కానీ అదే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి వాళ్ళకి డబ్బులు కట్టి చూపిస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వచ్చేసాం, జాంకాయలు అయితే పెట్టేసాం. సో ఇక్కడ ఇప్పుడే వచ్చేసి కాయ గింజలు నేర్పితే వస్తున్నాం అనమాట.
చల్లగా ఉంది మా చెట్టు కింద చిలకల.
చల్లగా వండుకునేట్టుంటుందమ్మా, ఆడ ఎండకి మగ్గిపోతుంటే. సో ఆ ముక్కు తుడుచు పాపకి.
అది ఫ్రెండ్స్, వానలు ఉన్నప్పుడు వానలు వానలు వానలు, అయ్యో వానలు అయ్యో వానలు అంటున్నాం. ఇప్పుడు ఎండలు చిలక అయ్యో ఎండలు.
ఈ జనాలు ఏది తట్టుకోలేరు, ఎక్కువ ఎండ తట్టుకోలేరు.
నువ్వు ఇంటికి పోయి ఇంకా బరగలకు నీళ్ళు తాపి,
పొద్దున్న తాపినా,
అంటే పొద్దున్న తాగుతు, మధ్యాహ్నం తాగబోయి.
మధ్యాహ్నం తాపుతలే, సాయంత్రంగా.
ఎప్పుడు? సాయంత్రంగా. నువ్వు పొద్దున్న తాగి సాయంత్రం తాగు.
బిందెన్నర బిందెన్నర తాపి నీళ్ళు పొద్దున్న.
బిందెన్నర బిందె తాగేది బిందెన్నర కాబట్టి తాపాలా. నువ్వు సొమ్ము సొమ్ము నిండా తాగలేదు తాకలాడా. నేను మరదలింటి కాడ సొమ్ము నిండా తాగుతువే.
చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తుంది పంచాయతీ.
పోయి తాపి రాపో, మేము ఇంటికి పోతాం. పోయి కాసేపు అనుకోవాలా,
బా.
ఎండకు నిద్ర వచ్చింది.